అందరికీ నమస్కారం. Welcome to my channel. పెన్షనర్లందరికి ఇప్పుడే అందిన వార్త, ఈ కొత్త రూల్ మార్చి 1 నుంచి అమలు. వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్లు తీసుకునే వారికి ముఖ్య గమనిక. పెన్షన్ల పంపిణీకి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు జారీ చేశారు. ప్రతి నెల 1వ తేదీన పెన్షన్లు పంపిణీ చేస్తున్నారని, అయితే ఉదయం 5-6 గంటలకే పెన్షన్ పంపిణీ చేస్తున్న విషయాన్ని ప్రస్తావించారు. సచివాలయ ఉద్యోగుల్ని ఇబ్బంది పెట్టద్దని, మరీ ఉదయం 5-6 గంటలకే వెళ్లి పెన్షన్లు పంపిణీ చేయవలసిన అవసరం లేదని ఊరట కల్పించారు. ఉదయం 7 గంటలకు పెన్షన్లు పంపిణీ మొదలు పెట్టాలని, ప్రతి నెల 1వ తేదీన 7 గంటలకు పెన్షన్ పంపిణీ మొదలుపెట్టి సాయంత్రం 6లోగా పూర్తి చేయాలని సూచించారు. రాష్ట్రంలో ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాల అమలుపైన చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వ పథకాలు ఎవరైనా లబ్ధిదారులు అసంతృప్తి వ్యక్తం చేస్తే వారితో నేరుగా మాట్లాడి కారణాలపై విశ్లేషించుకోవాలన్నారు. ఒకవేళ వ్యక్తులు వ్యవస్థలో లోపాల వల్ల సమస్య ఉన్నట్లయితే వెంటనే సరిదిద్ది బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పథకాలు అమలు విషయంలో ఎక్కడా అలసత్వం, అవినీతి, నిర్లక్ష్యానికి అవకాశం ఇవ్వద్దని, ప్రజల నుంచి ఇచ్చే అభిప్రాయాలను బట్టి అవసరమైన మార్పులతో పనితీరు మెరుగుపరుచుకోవాలన్నారు. అలాగే గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి గ్యాస్ పంపిణీలో అవినీతి జరిగితే గ్యాస్ ఏజెన్సీలను బాధ్యుల్ని చేయాలని కూడా అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం IVRS, QR code scanning సహా వివిధ రూపాల్లో సర్వే నిర్వహిస్తుంది. పెన్షన్లు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో సేవలు, ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం, ఎరువుల పంపిణీ, అన్న క్యాంటీన్ల పనితీరు వంటి అంశాలపై నివేదికలు రూపొందించగా చంద్రబాబు నాయుడు గారు సమీక్ష చేశారు. వ్యవసాయం, పురుగుల మందులకు సంబంధించి కీలక సూచనలు చేశారు. రైతులు కొత్త సాగు పద్ధతుల వైపు మళ్లేలా ప్రోత్సహించాలని అన్నారు. పురుగుల మందుల వాడకం వీలైనంత వరకు తగ్గించాలని, డ్రోన్ల ద్వారా ద్రవ రూపంలో ఎరువులు, పురుగుల మందులు పిచికారీ చేస్తే తక్కువ మొత్తంతోనే సాగు చేయొచ్చు అన్నారు. రైతులకు ఇబ్బంది ఉండదన్నారు. Thank you for watching this video.